అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మన JabardastiVarthaలలో ఇయ్యాల తీరొక్క సుద్దులు ముల్లె కట్టుకొని మూట కట్టుకొని వచ్చిన. ఇక మరి ఆలస్యం ఎందుకు రో, ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పరి.
అవును, నేనే భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని. పొరపాటు మాత్రం జరిగిందుల్లా. సోషల్ మీడియాలో మా పోరగాళ్ళు ఏదో తెలిసో తెలియకనో పుసుక్కున జారిరు. ఇక గాదానికి నన్ను ఒకటే ట్రోల్ చేస్తుర్రు, ఒకటే ట్రోల్ చేస్తుర్రు. నాకు పానం అంతా కింద మీద అయి గాయి గత్తర లేపుతుర్రు. ఇక నేను చేసిన పొరపాటు ఏందయ్యా అంటే పుసుక్కున బక్రీద్ పండుగ గోలిగా గదేందో ఉంటుంది కదా, మేకను పెట్టే బదులు ఆవును పెట్టిర్రు. అమ్మ గోవద అన్న కాడికి తీసుకొచ్చి ఇక నన్ను బూరు బీకి చారు కాస్తుర్రు. ఇక ఇప్పటికైనా నేను మీ బాంచను మీకు పబ్బతి పడుతున్నా, నా తప్పయింది. ఇప్పటి సంది నేను ఇట్లాంటి వాటికి నేను దూరంగా ఉంటా, నేను కూడా హిందూ బిడ్డనే అని రాముల వారు అంటే నాకు అయినలేని ప్రేమ అని ఈ రకంగా మొత్తానికైతే హిందువులకు సోషల్ మీడియా గోలిగా నేను దండం పెట్టి పబ్బతి పట్టుకుంటా. ఇక మరి ఒక దారికైతే వచ్చిండులా ఎమ్మెల్యే. కానీ ఎమ్మెల్యేని ఒక్కొక్క మాట అంటుంటే గుండెలకి వెళ్ళి తూట్లు పడుతున్నాయి అటనుల్లా. అంటే గంత కథ నడిచింది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే నన్ను క్షమించుర్రి, నన్ను క్షమించుర్రి అని పబ్బతి పడుతుండుల్లా. ఇంత కాడికి వచ్చే భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి వ్యవహారము.
బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపే సందర్భంగా మా సోషల్ మీడియా పోస్ట్లో మరి కొంత అది ఏదైతే పోస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పోస్టర్లా తప్పుగా చిత్రీకరించడం జరిగింది. జనరల్గా ఏంటంటే ఆ పోస్టింగ్లో వెనుక ఆ గోటు బొమ్మ వస్తుంది. వీళ్ళు మరి ఎట్లా చేసిండ్రో అది ఏమైందో పొరపాటు అయితే జరిగింది. సరే, ఇది ఇమ్మీడియట్గా దాన్ని తెలిసిన వెంబడే తొలగించడం జరిగింది. అన్ని గ్రూపులలోకి వెళ్ళి తొలగించమని కూడా చెప్పినాం. సో ఇది ఎవ్వరి మనసులు బాధపడ్డా వాళ్ళందరికీ కూడా ఈరోజు నిజంగా క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే నేను ఒక రామభక్తుని, నేను ఒక ప్రతి హిందూ ధర్మము, ప్రతి హిందూ ఇది మన రిలీజియస్, మన కల్చర్, సాంప్రదాయాలు కానీ ఇవన్నీ పాటించే సందర్భంగా, పండుగల సందర్భంగా భువనగిరి ప్రాంతంలో నేను మొదటి వ్యక్తిగా నేను ఉంటున్నా గత 10 ఏళ్ళకెళ్ళి. అంతకుముందు 10 ఏళ్ల ముందు కూడా వలిగొండ ప్రాంతంలో మా సొంత మండలం సొంతూరులో ఆ రోజుకెళ్ళి నేను చదువుకునేటప్పటి నుంచి కూడా సో నా సాంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటించనుంది. సో మొదటిగా పూర్తిగా 100కు 100% నమ్మేవాడిని. సో ఎవ్వరి మనసులు బాధపడ్డా వాళ్ళందరినీ కూడా ఇది ఒక తప్పుగా పొరపాటు, అంటే ఇది పోస్టింగ్ చేసిన వ్యక్తి పొరపాటుగా. ఇవాళ రేపు ఏమవుతుందంటే గూగుల్లో కూడా వాళ్ళు గూగుల్లో కొట్టగానే ఏదో రాగానే అది ఇమీడియట్గా పోస్ట్ చేసి పేస్ట్ చేసి కాపీ పేస్ట్ చేసి కొట్టేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. జస్ట్ నో నా సోషల్ మీడియా వాళ్ళతో కూడా మాట్లాడి ఇప్పటి నుంచి ప్రతిదీ చెక్ చేసి చేయాలి. సరే, ఎవరు పెట్టిండ్రు ఏందో అది కూడా చూస్తున్నాం. ఇది ఇట్లాంటి మిస్టేక్స్ జరగకూడదు. సరే, ఈరోజు దీనికి ఎవరు మనసు బాధ పెట్టినా అందరినీ కూడా క్షమించమని కూడా కోరుతా ఉన్నాం.
ఇక నిన్న అలా హరీష్ రావుకు నిద్ర పడతలేదు అట, ఆ తెల్లని దాకా లేచి కూర్చుంటుండట. ఎందుకంటే ఇక ఈ మీడియా ఛానల్ వాళ్ళట ఒక్కరు ఒక తీగ రాస్తారట. ఒక ఆయన ఏమో హరీష్ రావు కాంగ్రెస్ గూటికి చేరుకుంటుండని ఒక ఆయన అట. లేదు లేదు హరీష్ రావు బీజేపీ కమలం పువ్వు వాసన పిలుచుకోబోతుండు రేపో మాపని ఒక ఆయన అట. ఇక లేదు లేదు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయనే తీసుకుంటుండు, కేటీఆర్ని దెబ్బ కొట్టిండు, లోపటంగా మానసికంగా ఇబ్బంది పెడుతుండు, రేపో మాపో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ హరీష్ రావే అవుతుండని ఇక ఈ కథమతలావంతా సోషల్ మీడియా రచ్చ రచ్చ కాగానే మా బాగానే భూమికి ఇంతతో ఆగ్రహంతో గరం అయ్యి ఇంత తెగురుకుంటా ఇక ఏమనుకొస్తుండంటే, అస్సలు నా మీద ఎందుకు మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నన్ను ఏమైనా అడిగిర్రా, నేను చెప్పినా, ఎందుకు ఇటు పోతుండు అటు పోతుండని నన్ను రాద్ధాంతం చేసి రచ్చ చేస్తుర్రు, ఈ మాట మా కేసీరావు చెవిలో పడగానే నాకు ఫోన్ల మీద ఫోన్లు చేసి నాకు నిద్ర పడకుండా చేస్తుండు, నమ్మిన వాడు అనుకుంటే నువ్వు కూడా గిట్ల చేస్తున్నావా హరీష్ రావు అని నన్ను తిడుతుండు. ఈ సోషల్ మీడియాలో ఈ రచ్చ ఏంది, ఈ మీడియా ఛానల్ వాళ్ళు గిట్ల రాసుడేంది అని గగ్గోలు పెడుతుండు హరీష్ రావు. పాపం నిద్ర పడతలేదట సార్కు.
ఈ మధ్య సోషల్ మీడియాలో ఏమైందే, ఈ వ్యూస్ కోసం ఈ తంబులు అవి అంటారట కదా వాటిని, నాకు కుదరదు, తంబునైల్స్ కోసం సెన్సేషనల్ హెడ్డింగ్స్ పెడుతున్నారు. హరీష్ రావు బీజేపీలోకి పోయిండని, హరీష్ రావు కాంగ్రెస్లోకి పోయిండని, ఇంకేందో అయిండని, వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండని, ఇవన్నీ అనవసరంగా మీ వ్యూస్ కోసమో బ్రేకింగ్ల కోసమో ఇట్లా ఒక నాయకుడి నిబద్ధత మీద, ఒక నాయకుడిని క్రెడిబిలిటీని మీరు వాడుకోవడం అనేటువంటిది మంచిది కాదు. I appeal to all the media houses, particularly social media, ఇలాంటివి మానుకోండి. మీకు అంతా ఏదన్నా అనుమానం ఉంటే డైరెక్ట్గా నాతో మాట్లాడి పెట్టండి. కానీ ఇట్లా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే లీడర్ క్రెడిబిలిటీని దెబ్బతీసేది మంచిది కాదు. నేను కూడా ఇంకా తప్పని పరిస్థితి, భవిష్యత్తులో ఇట్లాంటి రిపీట్ అయితే అవసరమైతే లీగల్ నోటీసులు ఇవ్వడానికి, చట్టపరమైన చర్యలకు కూడా వెనుకాడమని నేను వారికి తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీ తంబునైల్స్ను వాస్తవాలు ఉంటే పెట్టండి తప్ప మీకోసం మీరు లేని లేని పెట్టి ఇట్లా మా క్రెడిబిలిటీని, మా పార్టీని దెబ్బతీసే విధంగా వ్యవహరించొద్దని నేను ఇప్పటికీ చాలాసార్లు కూడా చెప్పున్నాను. కానీ మళ్ళీ ఇట్లా మీరు ఈ సోషల్ మీడియాలో ఇలాంటివి కూడా పెట్టకూడదని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఫర్దర్గా ఎవరైనా ఇట్లాంటివి పెడితే, ఎందుకంటే మా బాస్, మా నాయకుడు, మా కేసీఆర్ ఏం చెప్తే ఒక కార్యకర్తగా నడిచే వ్యక్తిని నేను.
ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ అని పెడతారు, వాడు కాంగ్రెస్లో పోతాడని పెడతాడు, వాడు బీజేపీలోకి పోతాడు, ఇవన్నీ ఉంటాయి అసలు ఇట్లా? నేను చాలాసార్లు స్పష్టంగా చెప్పాను, మీ బ్రేకింగ్ల కోసం, మీ లైక్ల కోసం, మీ వ్యూస్ కోసం, మీ రేటింగ్ల కోసం ఒక నాయకుడి యొక్క నిబద్ధతను, నిజాయితీని దెబ్బతీయొద్దని, ఇలాంటివి మానుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓ ఫేస్బుక్ మా ఫేస్బుక్ విశ్వానికే అయినావు నువ్వు పెద్ద దిక్కు. ఆ సంచార జీవిగా దేశాలు తిరిగేవు, ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు. ఆ జగమంతా మా జేబుల పెట్టి అరచేతిలో కలియుగమంతా కండ్ల చూపిస్తావు ఫేస్బుక్. పక్క మించి లేస్తేనే నీ ముఖం చూస్తారు ఫేస్బుక్. ఇక ఈనాటి పోరగాళ్ళు చల్లగుండా సెల్ఫీ పోటవలని, ఈ పోటవలని, ఆ పోటవలని ఒకటే సోషల్ మీడియాలో పెట్టి ఫేమస్ కావాలని ఆరాట పడుతుంటారు. ఇక ఈ కరీంనగర్ జిల్లాలో గట్టిన అయ్యిందుల్లా పాపం. ఓ ఆడబిడ్డ సెల్ఫీ ఫోటో దిగుదామని ఇగో నీళ్ళకు దిగిందట. ఇది రిజర్వాయర్లకు, ఇది పక్క పొంచి ఒరి పాడైపోయి పుసుక్కున కాలు జారి రిజర్వాయర్ల పడ్డదట. ఒరి పాడైపోయి బిడ్డ మునుగుతుంటే తండ్రి ఊరుకుంటాడా? తండ్రి కూడా అమ్మో నా బిడ్డ వస్తుందని తండ్రి కూడా పోయేవరకంటే తండ్రి అలడైపోయిండు, బిడ్డ అలడైపోయింది. చూసిర్రా సెల్ఫీ ఫోటో చేయబట్టి నిండు ప్రాణాలు గంగల కలిసేయుల్లా. అంటే ఫోటోలు చల్లకుండా ఈ ఫోటోలు సెల్ఫీలు గుంజ సోషల్ మీడియాలో పెట్ట. ఇగో గీ తరీకన ఉందల్లా. జర ఇప్పటికైనా సోచాయించి ఈ సెల్ఫీ ఫోటోల మీద మోజు తగ్గియాలని Mana Telangana TV కోరుకుంటుంది. రైతుకు చిక్కని రేవంతు మము బాధించడము నీ వంతు, రైతుకు చిక్కని రేవంతు మము బాధించడము నీ వంతు. అరే ఇంతనే సీఎం రేవంత్ అయ్యా రైతులు ఏం చేసిండు, ఎట్ట చేసిండు, ఏం కథ నడుస్తుండ్రు శంకరా భగవంత అనుకుంటుర్రా? ఇక మరి అసలు కథ ఏంటంటే రేవంతు అనే ఇత్తనము పత్తి ఇత్తనాలట. ఆ రేవంత్ పేరు గల పత్తి ఇత్తనాల కొంప ఇప్పుడు కొల్లేరైపోయిందట, ఎక్కడ దొరుకుతలేవాట. ఆ మొత్తానికి 800 లోపు ఉన్న ఈ రేవంత్ పేరు గల విత్తనము, పత్తి విత్తనం ఇప్పుడు బ్లాక్ మార్కెట్లలో అమ్ముకుంటున్నారట నుల్లా దగులుబాజీ దళారుగాళ్ళు. అబ్బా, 1000 లోపు ఉన్న ఈ ఇత్తనాలు ఇప్పుడు 3000 దాకా పలుకుతుందట ధర. అంటే చూడు రేవంత్ పేరుకు ఎంత డిమాండ్ ఉంది. ఇక మరి ఇది పంట ఏం పండుతుందో ఏం పోతుందో ఎటట సంగతో కానీ మొత్తానికైతే రేవంత్ పేరు గల పత్తి విత్తనాలు ఇప్పుడు బ్లాక్ మార్కెట్లో మూత మోగుతున్నాయి ఇలా. ఇక మరి సర్కారులు ఆడ ఈడ నకిలీ విత్తనాలని అదని ఇదని పట్టుకుంటున్నారు. కానీ ఇక మరి ఏం చేస్తారు, ఎట్ట చేస్తున్నారు, ఏం లేదు ఎక్కడ లేదు, అంతా ఉత్తపుర కాడికే వచ్చింది కథ. మరి ఈ బ్లాక్ మార్కెట్ దాకా ఎందుకు వచ్చింది ఈ రేవంత్ పేరు గల విత్తనం అనేది మరి అధికారులు మరి ఆరాధిస్తారు కానీ ఇంతవరకు ఏది లేదు ఎక్కడ లేదు. చూడాలి మరి రాబోయే రోజుల్లో రైతులు గంపడి ఆశతోటి ఇక మరి విత్తనాలు పెట్టాలా విత్తనాలు పెట్టాలని ఆనదేవుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అటు ఆన పడతలేదు, ఇక్కడ ఈ విత్తనాలు దొరకలేవు. మరి సత్య మార్గం వచ్చింది రైతులకు. పోయి.
ఇక ఇప్పుడు రాజన్న గౌరాల కొడుకు కడుపు చల్లగుండా నోరు తెరిస్తే ఈవీఎంలలో గోల్మాల్ జరిగింది, మొత్తం మీద నన్ను గడ్డగా మీరు ఏదో చేసిర్రు, ఏదో మాయ జరిగింది, చంద్రబాబు నాయుడు మోడీ కలిసి ఏమో చేసిర్రు, పవన్ కళ్యాణ్ కూడా పొత్తు కూడి అమ్మో నన్ను మొత్తానికి గాయి కథలు లేపిరు, నాకు ఈవీఎంలనే మొత్తం పొరపాటు. ఇగో గీ ముచ్చటే ఇప్పుడు నిన్ను అలా ముంగటేస్తుండ్రు. మరి గతంలో ఈవీఎంలతోటే గెలిచే కదా, మరి అప్పుడు లేదా ఏ ఉలుకు పలుకు? ఆనాడేమన్నాడు, ఈవీఎంలు సమర్థవంతమైన ఈవీఎంలు అని ఆనాడు గెలిచినప్పుడు అన్నాడు. ఇప్పుడు ఓడిపోయినాక ఇగో గీ కథ ముంగటేస్తుంటున్నా. అసలు ఈవీఎంల కథ మరి ఆనాడు ఏమన్నాడు, మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా అంటుండు అనేది మరి ఇప్పుడు జనాలు ఆలోచించవలసిన అవసరం ఉందిలా. జర్ర ఒక్కసారి మీ చెవులో పడితే ఇక మీరు ఏమని మరి కింద కామెంట్లు పెడతారో పెట్టుర్రి.
ఈవీఎంలకు సంబంధించి నేను చంద్రబాబు నాయుడు గారిని, ఇన్ఫ్యాక్ట్ మీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రశ్న సూటిగా అడగాలమ్మా, ఒక ప్రశ్న సూటిగా అడగాలి చంద్రబాబు నాయుడు గారిని. ఈవీఎంలు అన్నది 80% ఆఫ్ the జనాభా ఓట్లు వేసినారు, రికార్డ్ పోలింగ్. 80% జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. ఈ 80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా. బూత్లో అక్కడే నేను గొడవ చేసి నిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి నిండు బూత్లోనే అన్ని చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి 80% మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి తాను ఎవరికి ఓటేశాడో తనకే తెలియదని చెప్పి సినిమాలో ఒక డ్రామా, ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం చంద్రబాబు నాయుడు గారిని నన్ను అడుగుతా ఉన్నా. ఇంకొకటి రెండో విషయం, ఇంకోటి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. పోలింగ్ మొదలయ్యే ముందు ప్రతి పోలింగ్ బూత్లోనూ అన్ని పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్లు అక్కడ కూర్చుంటారు.
వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఈవీఎంలు వీళ్ళందరూ చెక్ చేస్తారు, వీళ్ళందరూ టెస్ట్ చేస్తారు. 50 ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు. 50 ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు ఈ పోలింగ్ ఏజెంట్స్. వాళ్ళు నొక్కిన గుర్తు వీప్యాట్లో వాళ్లకు స్లిప్ ఏదైతే బయటకు వస్తుందో ఆ గుర్తు రెండు మ్యాచ్ అయినాయా లేదో చూసుకుంటారు. చూసుకున్న తర్వాత వీళ్ళు సంతకాలు పెడతారు, పోలింగ్ ఏజెంట్లు సంతకాలు పెడతారు. మేము వెరిఫై చేసినాము 50 ఓట్లు, ఒక్కొక్కరు 50 ఓట్లు వెరిఫై చేసినాము, ఈవీఎంలు బాగా పనిచేస్తూ ఉన్నాయి అని సంతకాలు పెడతారు. ఆ సంతకాలు పెట్టిన తర్వాతనే జనరల్ ప్రజలకు, పబ్లిక్కు ఓటింగ్ను పర్మిట్ చేస్తారు. ఓటింగ్ తర్వాతనే అవకాశం ఇస్తారు జనరల్ పబ్లిక్కు. మరి ఇటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్లే అన్ని పార్టీలకు సంబంధించిన ఏజెంట్లతో పాటు కలిసి నొక్కి వీవీప్యాట్లలో కూడా దాన్ని చూసుకొని కరెక్ట్గా అన్నీ పనిచేస్తూ ఉన్నాయని చెప్పి వెరిఫైడ్ అని చెప్పి సంతకం పెట్టి పోలింగ్ ఆఫీసర్లకు ఇచ్చిన తర్వాతనే పోలింగ్ మొదలైంది.
ఎవడు చేసిన పాపము చుట్టుకుంటది మీకు శాపము, ఎవడు చేసిన పాపము చుట్టుకుంటది మీకు శాపము, గంపంత కన్నుతో పరమాత్ముడు మీ ఎంటే ఉంటాడురా, మీ నీడై వస్తాడురా. అబ్బా చూస్తున్నారులా సీతారాముల విగ్రహాలను ఎట్లా పొట్టు పొట్టు చేసిర్రో ఇలా పుర్రెని పురుగుదలవా. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూతవేడు దూరంలో ఉన్న డబిల్పూర్ గ్రామంలో ఓని పాడైపోను గారా గుర్తు తెలియని దొంగలాట. ఇగో ఈ రకంగా ఏడి కాడికి పక్కన వలగొచ్చిర్రులా విగ్రహాలను సీతారాముల వారివి. గింత అన్యాయమా, గింత మత కల్లోలాలా? అరే రామచంద్ర, ఏంది గందరగోళము. బక్రీద్ పండుగ గోలిగా జరిగిన ఈ సంఘటన చూసి ఒక్కొక్కరు ముక్కున ఏలేసుకుంటున్నారు అన్నోళ్ళ చూస్తుర్రా. ఇక మరి ఏం చేయాలనో ఎట్ట చేయాలనో ఇక పోలీసులకైతే ఎక్కడ వశపడతలేదట. కానీ అతి త్వరలో ఆ భగవంతుడే గంపంత కన్ను పెట్టుకొని దొరికించుకుంటాడు. వాళ్ళ ఈపు విమానం మొత్తం మోగుతుంది, వాళ్ళకు సరి అయిన శిక్ష పడక తప్పదని అనుకొస్తుర్రులా ఈ చుట్టుపక్కల ఊరోళ్ళు. చూడాల మరి రేపు రేపు భగవంతుడు వీళ్ళ భాగవతం ఎన్నడూ బయట పెడతాడు.
లోని డబిల్పూర్ గ్రామంలో మన హనుమాన్ టెంపుల్ వద్ద, అంటే మన ఇక్కడ చేన్ల దగ్గర ఉన్న గుట్ట పైన వీర హనుమాన్ల దగ్గర నిన్న ఎవరో గుర్తు తెలియని దుండగులు మన సీతారాముల వారి విగ్రహాలని ధ్వంసం చేసి అదేవిధంగా అది ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల్లో మేము పుట్టి ఇంత పెద్దగానే ఇన్ని ఏళ్ళలో ఇంతవరకు ఇలాంటి ఇక్కడ సంఘటనలు ఎప్పుడు జరగలేదు. ఈ మధ్య ఇట్లా జరగడం కొద్దిగా చాలా బాధాకరంగా కనిపిస్తుంది. ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వారిపై జర కఠిన శిక్ష తీసుకోవాల్సిందిగా మేము అందరం డబిల్పూర్ నుండి సీతారాముల కమిటీ కానీ హిందువులం, ప్రతి ఒక్క హిందువులం కానీ వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
శిక్షించాలి, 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 శిక్షించాలి. జై శ్రీరామ్.
ఓ లకమా, గురువు భారమంతా శిష్యుని మీదనే పడుతుందిగా, అర్థమైతుంది నాదుల్లో. నిన్ను అలా కూలబెట్టిన చంద్రబాబు నాయుడు పాలన ఉరుకుల పెడుతుందట. ఇక ఇప్పటికీ 6 నెలలు దాటే ఏది లేదు ఎక్కలేదు, రేవంత్ అయ్య పాలన చల్లగా వండుకుంది అని ఈ రకంగా సోషల్ మీడియాలో రచ్చ రంబోలా చేస్తున్నాడు నువ్వులా. ఇక మరి ఇటు పక్క గురువు అటు పక్క శిష్యుడు, మొత్తానికైతే గురువు ఒత్తిడి రేవంత్ రెడ్డికి తగులుతుంది, సెగ తగులుతుంది అనేది మాత్రము ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడు నువ్వులా. ఇక మరి ఎందుకో ఏమో కానీ మరి ఈ మధ్యకాలంలో రేవంత్ అయ్య మరి ఇక దూకుడు జర్ర అంతగానం లేనట్టుగా కొడుతుంది. మరి మొత్తానికైతే మరి రేపు రేపు మరి ఇంకెట్లా ఉంటుంది, ఏంది ఏం కథ అనేది మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారట జనాలు. ఇక ఇక్కడ మాత్రం ఏపీలో గురువు ఒత్తిడి మాత్రము రేవంత్ మీద పడ్డది. మరి వీళ్ళకు ఏదో ఒకనాడు తొక్కే కాలం వచ్చింది అనేది కూడా అనుకొస్తారు. చూడాలి మరి వీళ్ళకు కూడా మరి రేపు రేపు ఏమైనా పంచాయతీ ఏమైనా దాపురం అవుతుందా, లేకపోతే ముందుకు ఇద్దరు కలగలుపుకొని పోతారా అనేది మాత్రం చూద్దాము ముంగల పోయి. ఓ ఇక రేపటి సంధి నాట్లేసే కాడ, కలుపు చేనులల్లా, మందు గుప్పే కాడ, బావి కాడ, ఇంటి కాడ, కరువు పని కాడ మొత్తం ఇదే కొలుపు పెట్టుకుంటున్నారు అక్క చెల్లెళ్ళు. ఓ చెల్లె ఇగో నాకు పడ్డాయే నీకు పడ్డాయే, ఓ అక్క నాకు పడ్డాయే నీకు పడ్డాయే, ఇగో గీ తరిగన పోతట్టుంది వ్యవహారం. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం కూడా పెట్టే కదా. ఇక ఈ మహాలక్ష్మి పథకం పేరు మీద ఈ మహిళకు 2500 ఇస్తా అని చెప్పే కదా. ఇక రేపో మాపో ఖాతా తెరవబోతుర్రాట, ఆడోళ్ళ అకౌంట్లలో వెయ్యబోతున్నారట. మొత్తానికైతే ఆడక్కలకు శుభవార్త చెప్పుకొచ్చింది సర్కారు. చూడాలి మరి ఎప్పుడు వేస్తుంది, ఏంది ఏం కథ అనేది ఇక రేపు రేపు తేలుందుల్లా. మొత్తానికైతే దగ్గరికి వచ్చింది, మూతి ముందరకు వచ్చింది. ఓ అమ్మా, సోనియమ్మ గౌరాల కొడుకు రాహుల్ గాంధీ పెద్ద బాంబే పేల్చిండుల్లో. ఇక మరి మోడీ గుండెలో దడ పుట్టినట్టే. ఇక ఎట్లా ఏంది ఏం కథ అనుకుంటుర్రా? ఇక రానున్న రోజుల్లో ఇండియా కూటమేనాట మళ్ళా అధికారంలోకి వచ్చేది. ఎట్లా ఏంది అంటే ఎన్డీఏ కూటమి నేతలు రాహుల్ గాంధీతో రాసుకొని పూసుకొని తిరుగుతుర్రట, సాటుమాటు వ్యవహారం చేస్తుర్రట, కొంతమంది టచ్లో ఉండరాట. అబ్బా ఇక మరి ఎట్లా చేయాలి ఏం చేయాలా అని మోడీ ఓ దిక్కుంగా మరి ఎంత చింతకాంతుడై చిన్నపోయిండో కానీ మొత్తానికైతే రాహుల్ గాంధీ రేపో మాపో నేనే ప్రధానిని అన్నట్టుగా ఇగో ఈ రకంగా చెప్పుకుంటుండ్రా మనసులోని మాటను. తెలివికల పిండమే.
నీళ్ళల్లో తిరిగే జంతువుల చూసినాం, గాలిలో ఎగిరే పక్షుల చూసినాం, భూమి మీద సంచరించే మూగజీవుల చూసినాం. కానీ ఏపీలో రామసాకని మొగోడు ఉన్నాడనుల్లో, మొనగాడంటే మొనగాడనుల్లో, పువ్వులల్లో నడిచే నాయకుడట. పువ్వులల్లో నడిచే నాయకుడు ఎవరమ్మా, ఏంది ఏం కథ, కాలుగు మన్నటకుంటా అనుకుంటారు కదా. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయ్యా మొత్తం పువ్వుల మీదనే నడిపిస్తున్నారట రైతులు. మరి ఎట్లా, ఎందుకు, ఏం కథ అంటే ఇగో ఈ వీడియో మనం వినవలసిందే నుల్లా. ఇగో ఈనూరి.
ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా మా రాజధానికి వస్తున్నాడు. ఎందుకంటే ఆయన చాలా మేము రుణపడి ఉన్న అమరావతి రైతులు. ఆయన మాకు లోగడ 2 సార్లు రైతులకి కౌలు ఇప్పించడంలో జగన్ జాప్యం చేస్తే ఆయన పోరాడి మాకు 2 సంవత్సరాలు కౌలు ఇప్పించాడు. అదిగాక మాకు ఆయన సానుభూతి చేయడానికి వస్తే వెంకటపాలెం చెక్ పోస్టు, కృష్ణాపాలెం కాడ ఇనప తీగలేసి అప్పుడు ఆయన చాలా ఇబ్బంది పెట్టి ఆయన బట్టలు కూడా చినిగిపోయినాయి. నెత్తిరోడు గారి ఇనప తీగలు దాటి దూక్కొని వచ్చి మా రైతులకు అండగాశాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారు మేము రుణపడి ఉన్నాము. ఆయనకు మేము మంత్రి సత్యనారాయణ హాస్పిటల్ నుంచి సెక్రటరీ వరకు కూడా మానవహారం చేసి పూలు 10 టన్నులు పూలు తెప్పించాం. ఆయనతో పూలతో నడిపించదలుచు.
అబ్బా నీ దండం పెడితే రాజకీయ నాయకులు ఎంత అవకాశవాదులు, జర్రంత కుర్చీ వెనక ముందు అయ్యేసరికి పానం ఇక లటా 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 వీక్కుంటుందట నుల్లా. గట్టినే ఉంది కథ ఏపీలో. అవి ఉండే కదా విడదల రజనక్క, ఇక మరి విడదల రజనక్క కుర్చీ ఊసిపోయా కదా, ఇక గాలి నుంచి వెళ్ళి వామ్మ ఎట్ట చేయదు ఏం చేయదు అని ఇక మరి ఆ కుర్చీ దేవులు ఆడుకుంటందుకు బీజేపీలకు పోదునా ఉందునా పోదునా ఉందునా అని గోడ మీద పిల్లి లేక ఇక కథమే ఇక జంప్ అయితే కొడుతుంది బీజేపీలకు. అన్నా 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 జగనన్న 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 అని కలవరించిన రజనక్క ఇక చూసిరా జగనన్నను నట్టేట్లా ముంచి దరిదాపులో లేకుండా ఓదార్చకుండా అయ్యో రామా బీజేపీలోకి పోతుందట అక్క. వా ఎంత రామ సక్కంది రజనక్క. ఇక చూడు ఇక గిట్ల ఉందుల్లో విశ్వాసము. ఎటుగా ఇలా మన వార్తలు ముందుకున్నాయా? ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు మాత్రం మీరు చూస్తూనే ఉండాలి Mana Telangana TV. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.